హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties, mee illu mee sthalam hyderabad. ఈరోజు మీ ముందుకు మన హైదరాబాద్ కర్మన్ఘట్లో ఉన్న మల్లాపూర్ ప్రిమిసెస్లో మెయిన్ రోడ్కి దగ్గరగా ఉన్న ఇండిపెండెంట్ ఇల్లు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, గ్రౌండ్ ఫ్లోర్తో ఉంటుంది. ఇది G+1 permission తీసుకున్నారు. 2 బెడ్రూమ్ కిచెన్ హాల్తో చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ కనుక చూసుకుంటే 25 and half width, 60 లెంత్తో ఉంటుంది. టోటల్ 170 స్క్వేర్ యార్డ్స్ ప్రాపర్టీ ఇది. ఇది 85 ల్యాక్స్ బడ్జెట్ సెగ్మెంట్లో ఉంటుంది. పూర్తి వీడియో చూడండి, 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్ మీకు. ఈ ప్రాపర్టీ దగ్గర నుండి ఒక్కసారి నేను మీకు మల్లాపూర్ మెయిన్ రోడ్, ఆర్సీఐ రోడ్ అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ రోడ్ ఒక్కసారి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఈ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఒక్కసారి మన ప్రాపర్టీ దగ్గర నుండి నేను ఒకసారి మీకు రూట్ మ్యాప్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్టే ట్యూన్, పూర్తి వీడియో చూడండి, 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మన ఛానల్ వందే భారత్ ప్రాపర్టీస్లో ఫుల్ లెంత్ వీడియో ఉంటుంది. ఒకసారి వీలైతే ఫుల్ వీడియో కూడా చూడండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మనమున్న కాలనీ పొజిషన్ 30 ఫీట్ రోడ్స్తోనే ఉంటుంది. కంప్లీట్ మంచి కాలనీ అసోసియేషన్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. మనం వెళ్ళే రూట్లో కూడా చూసుకోవచ్చు మీరు, 30 ఫీట్ రోడ్లో వెళ్తున్నాము. ఈ రోడ్లో మీకు డ్రైనేజ్తో పాటు, ఎలక్ట్రిసిటీతో పాటు, కృష్ణా వాటర్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మంచి కాలనీ ప్రిమిసెస్లో మీ ముందుకు ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇక్కడ మెయిన్ రోడ్ కూడా ఏంటంటే మీకు లెస్ దెన్ 300 మీటర్స్ లోపే మనకి ప్రాపర్టీ వస్తుంది. మెయిన్ రోడ్కి 300 మీటర్ల లోపే మనకి ప్రాపర్టీ ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మెయిన్ రోడ్ ఆర్సీఐ అంటే కర్మన్ఘట్ మెయిన్ రోడ్ నుంచి టువర్డ్స్ బాలాపూర్ ఆర్సీఐ రోడ్ నుంచి డైరెక్ట్ శంషాబాద్కి వెళ్ళే మెయిన్ రోడ్ ఇదే అనమాట. ఇక్కడ నుంచి మీకు మళ్ళీ తుక్కుగూడ ఎగ్జిట్ 14 కూడా వెళ్ళిపోతారు. ఇక్కడ చూసుకోవచ్చు మీకు వెళ్ళే రూట్లో టాటా ఏరోస్పేస్తో పాటు అండ్ ఇంకెన్నో మల్టీనేషనల్ కంపెనీస్ కూడా చూసుకోవచ్చు. ఈ ఇంటికి దగ్గరలో కనుక చూసుకున్నట్లయితే స్ప్రింగ్ డేల్స్ స్కూల్తో పాటు ఎడిఫై స్కూల్ కూడా చూసుకోవచ్చు. ఇంతకుముందు మీరు చూసిన మన ఇంటి దగ్గరలో కనుక చూసుకుంటే ప్లే స్కూల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీ కుటుంబ సభ్యులతో వచ్చి ప్రాపర్టీ చూడాల్సిందిగా కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాను. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.